పంచాయతీ కార్యదర్శులకు ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పింది. పంచాయతీ కార్యదర్శుల పేరు అలాగే వాళ్ళ కేడర్లో మార్పులు చేయబోతున్నారు. రాష్ట్రంలో ఇకపై గ్రామ పంచాయతీ కార్యదర్శి పోస్టును గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా అంటే జీపీడీఓగా మార్చబోతున్నారు. మార్పు చేసేశారు ఆల్రెడీ. గ్రామ పంచాయతీ కార్యదర్శులు తీసుకునే వేతనాల్లో ఎలాంటి మార్పులు అయితే ఉండవు. ప్రస్తుతం ఉన్న 5 కేడర్లను 4 కేడర్లకు కుదించింది. జనాభా అలాగే వార్షిక ఆదాయం ప్రాతిపదికన రాష్ట్రంలో గ్రామ పంచాయతీల్ని కొత్తగా వర్గీకరిస్తూ గత నెల 10న రాష్ట్ర మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం తెలిపింది. అందుకు సంబంధించిన అంశాలతో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ జీవో జారీ చేశారు. తద్వారా ఇప్పటిదాకా అమల్లో ఉన్న 7,244 క్లస్టర్ గ్రామ పంచాయతీల స్థానంలో 13,351 గ్రామ పంచాయతీలు పనిచేస్తాయి. 359 అర్బన్ పంచాయతీలు, 3,082 గ్రేడ్ 1 పంచాయతీలు, 3,163 గ్రేడ్ 2 పంచాయతీలు, 6,747 గ్రేడ్ 3 పంచాయతీలుగా వర్గీకరణ చేశారు. ఇందుకు సంబంధించి సమగ్ర వివరాలతో ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వనున్నట్లు కూడా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 14,989 మంది పంచాయతీల్లో కార్యదర్శులు, 1,487 మంది గ్రేడ్ 1, 993 మంది గ్రేడ్ 2, 2,235 మంది గ్రేడ్ 3, 4,108 మంది గ్రేడ్ 4, 6,166 మంది గ్రేడ్ 5లో పనిచేస్తున్నారు. తాజా వర్గీకరణలో 359 మంది అర్బన్ పంచాయతీ కార్యదర్శులుగా, 3,082 మంది గ్రేడ్ 1, 3,163 మందిని గ్రేడ్ 2, 6,747 మందిని గ్రేడ్ 3, 1,638 మందిని అడిషనల్ గ్రేడ్ 3 పంచాయతీ కార్యదర్శుల క్యాడర్లు అయితే చేర్చారు. 359 అర్బన్ పంచాయతీల్లో ఉండే జీపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓ స్థాయిలో కొనసాగడానికి సంబంధించి వేరుగా ఆదేశాలు కూడా ఇస్తున్నారు. ఏది ఏమైనా ఇది ఒక రకంగా ప్రమోషన్ అనుకోవాలా, లేదు వర్క్ పెరుగుతుంది అనుకోవాలా. జీతాలు అయితే పెరగవు, క్యాడర్లో మార్పు అయితే రాబోతుంది, పేరు మారబోతుంది.